రైట్.
జై భీమ్ సోదరులారా, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1927 డిసెంబర్ 25న ఈ బ్రాహ్మణులు రాసుకున్నటువంటి మనుస్మృతి అనే గ్రంథాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1927 డిసెంబర్ 20 తారీఖున కాలబెట్టడం జరిగింది. అదే ఉద్దేశంగా ఈరోజు కూడా మన కాట్నపల్లి గ్రామంలో కూడా అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విషయం ఏంటంటే అసలు మనుస్మృతిలో ఏమున్నది అని చూసుకున్నట్లయితే ఇది కేవలం ఈ మనుస్మృతి అనేటువంటి రాజ్యాంగం అంటే మన భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం కన్నా ముందు మన భారతదేశంలో రాజ్యాంగంగా పరిగణించబడింది మాత్రం మనుస్మృతి మాత్రమే. ఈ మనుస్మృతిని మరి అంబేద్కర్ గారు ఎందుకు కాల్చడం జరిగింది అని చూసుకున్నట్లయితే మనుస్మృతి మొత్తం అగ్రవర్ణాలకు మాత్రమే, కేవలం అగ్రవర్ణాల శ్రేయస్సును కోరడమే దీని ముఖ్య ఉద్దేశం. అంటే దళితులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైనప్పటికీ అగ్రవర్ణాలకు సేవలు చేయడం కోసమే కేవలం బ్రతికి ఉండడం అని ముఖ్య ఉద్దేశం. యాక్చువల్లీ నిజానికి చెప్పాలంటే ఈ మనుస్మృతిలో ఉన్న అంశం ఏంటంటే ఒక స్త్రీని, ముఖ్యంగా మనిషి మనుగడకు, మనిషి పుట్టుకకు కారణమైన స్త్రీని కూడా ఈ మనుస్మృతిలో అసలు స్త్రీ పుట్టుక కేవలం సంసారానికి మాత్రమే అనే ఒక అంశం ఉన్నది. స్త్రీ పుట్టుక గురించి చూసుకున్నట్లయితే స్త్రీ అనేది ఒక పాపం అని ఉన్నది. అది నచ్చకనే మన ఇంకా ఇట్లాంటి ఎన్నో అంశాలు ఉన్నాయి. కేవలం అగ్రవర్ణాలకు సేవలు చేయడమే దళితులకు అని రాసి ఉండడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాస్తవానికి చూసుకున్నట్లయితే ఒక మనిషిని మనిషిగానే గుర్తించని మనుస్మృతి అన్ని వర్ణాలు సమాన, అందరూ మనుషులే అయినప్పుడు మరి వర్ణ వ్యవస్థ ఎందుకు అనే ఒక ఉద్దేశంతో ఈ మనుస్మృతిని కాల్చడం జరిగింది. అదే ఇప్పటికీ 93 సంవత్సరాలుగా జరుగుతున్నది. అయినప్పటికీ ఈ మన వర్ణ వ్యవస్థ ఇప్పటికీ కూడా మన దేశంలో ఇంకా కూడా అగ్రవర్ణాలలో అంటరాని వాళ్ళుగానే మనం కొనియాడుతున్నాం. కాబట్టి అటువంటి ఆ మనుస్మృతిని తగలబెట్టడమే కాదు, వాళ్ళ మెదడు లోపల ఉన్నటువంటి, వాళ్ళ ఆలోచన లోపల ఉన్నటువంటి ఆ మనుస్మృతి అనే ఆలోచనను కూడా తగలబెట్టవలసిందిగా జై భీమ్ సభ్యులను అనగా అంబేద్కర్ వారసుల్ని మనందరమైనటువంటి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మనుస్మృతి కాకుండా, మత గ్రంథాలు కాకుండా భారత రాజ్యాంగం ఉండాలని నేను కోరుకుంటున్నాను సోదరులారా. ఇంతటితో భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం జై భీమ్, అంబేద్కర్ ఆశయాలు
వర్ధిల్లాలి. జై భీమ్.
ఈరోజు కార్యక్రమం
జై ఇన్సాన్, జై ఇన్సాన్.
ఈరోజు కార్యక్రమం మన కాట్నపల్లి అంబేద్కర్ సంఘం తరఫున దీన్ని కాలవటం జరుగుతుంది.
ఇటీ కార్యక్రమం కాట్నపల్లి అంబేద్కర్ సంఘం తరపున ఈ మనుస్మృతిని దహనం చేయడం జరుగుతున్నది.
మన
జై భీమ్.
జై భీమ్.
లైటర్
ఓకే. అవన్నీ కింద
ఇదే ఇంకేముంది, ఇది బానిసకు సంబంధించిన వాటి.
ఏ కాదు, అట్లా కాదు, అట్లా ఇట్లా తమ్ముడు, ఇట్లా అందరు అందరు పెట్టండి సార్, మీరు పెట్టండి. కొంచెం కొంచెం ఒకటి కాలిన తర్వాత ఇట్లా వీడియో మంచిగా
మంచిగా వీడియోది.
ఒకదానికి అంటు పెట్టిన తర్వాత అన్ని అందులో వేద్దాం.
కింద ఇడవకు, కింద ఇడవకు తమ్ముడు.
ఎందుకు కింద వాళ్ళే ఏం కాదు.
ఆహా ఇడవకు ఇప్పుడే, అది కదులుతుంది, కదులుతుంది. ఏం వస్తలేదు. ఒకటి అంటుకున్నది అంతా ఆటోమేటిక్గా.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్. ఆరిపోతాయి, ఆరిపోతాయి, ఆరిపోతాయి. ఇట్లా పట్టుకోవాలి కొంచెం, ఇవి ఆరిపోతాయి.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, జై భీమ్,
షఫిల్ చేయి ఇట్లా.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, మనుస్మృతి, మనుధర్మశాస్త్రం నశించాలి.
నశించాలి.
మనుధర్మశాస్త్రం భారత రాజ్యాంగం.
నశించాలి, వర్ధిల్లాలి.
ఓకే, ఆపేసేయండి. ఓట్ ఆఫ్ చెప్పు చెప్పు. అరే ఓట్ ఆఫ్.
కంటిన్యూ అవుతుందా?
ఈరోజు కాట్నపల్లి గ్రామ అంబేద్కర్ సంఘం గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈ మనుస్మృతి దహనానికి విచ్చేసినటువంటి గ్రామ యువకులకు, అంబేద్కర్ వారసులకు అందరికీ నా జైభీములు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, ఇంతటితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాట్నపల్లి దళిత సోదరులందరికీ నా యొక్క జైభీములు.
పోతూనే ఉంటుంది. జై భీమ్.